So present మనం ఫుస్సెన్ అనే సిటీకి వెళ్తున్నాము. అక్కడి నుంచి ఒక వాటర్ ఫాల్, లైస్ ఫాల్ అని చెప్పేసి చూద్దాం. సో ఇదనమాట మన ట్రైన్. ఇది వచ్చేసి మ్యూనిక్ నుంచి 40 minutes journey. And then అక్కడి నుంచి వేరే ట్రైన్ మారాలి. వేరే ట్రైన్ మారేసి మనం ఫుసెన్ అనే సిటీకి వెళ్ళాలి. అండ్ అది వచ్చేసరికి 1 hour 11 minutes something ఎంతో డ్యూరేషన్ ఉంది. సో మనం ఇప్పుడే మూఫ్లో అనే ప్లేస్లో దిగాము. సో ఇక్కడ నుంచి ఇంకో ట్రైన్ తీసుకోవాలి ఫుసెన్ అనే టౌన్కి వెళ్ళడానికి. సో ఇంకో 3 minutes ఉందన్నమాట ట్రైన్కి. మనం ఎక్కాల్సిన ట్రైన్ వచ్చింది. ఎక్కేసి చూడండి అసలు ఎంత ఇక్కడ నుంచి కొండలు మొత్తం. ప్రెసెంట్ వచ్చేసరికి మనం ఈ ఫుస్సెన్ స్టేషన్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ నుంచి మనం ఆ క్యాసిల్కి వెళ్దాం. ఇప్పుడు వచ్చేసరికి సువెనియర్స్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు ట్యాక్సీ బస్. సో మనం బస్ తీసుకొని అక్కడికి వెళ్ళాలి. నెంబర్ 78 బస్ అనమాట. సో మనం ప్రజెంట్ బస్సులో ఉన్నాము. అక్కడ నుంచి క్యాసిల్కి వెళ్ళే దారి దగ్గర దిగాలన్నమాట. ఈ సిటీ ఎలా ఉంటుందో ఒకసారి రికార్డ్ చేద్దాము సౌండ్లో. ఇప్పుడే బస్ నుంచి కిందకి దిగాను. సో ఇక్కడ నుంచి లాక్ ఫాల్ అని చెప్పి వాటర్ ఫాల్కి వెళ్ళాలి. కొంచెం సిటీని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. యాక్చువల్లీ భలే ఉందన్నమాట అసలు ఇది. ఆ లొకేషన్ చూస్తే మొత్తం చూడండి కొండలు ఇటు నుంచి. యాక్చువల్లీ ఎండ కొడితే బాగుండింది, బట్ ఎండ అసలు లేదు ఈరోజు. బట్ అటు సైడ్ ఉంది, చూద్దాం.
సిటీ బాగా ఓల్డ్ సిటీ ఉంది. చూడండి సైడ్
ఇప్పుడు మళ్ళీ ఎండ వచ్చింది లక్కీగా. సో ఇంకా మనం 7-8 మినిట్స్ నడుచుకుంటూ వెళ్తే ఆ చిన్న వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఆ వాటర్ ఫాల్కి వచ్చేసరికి అటు వెళ్ళాలన్నమాట. సైడు విషయం బాగుంది. ఇంకా 10 మినిట్స్ సంథింగ్ అలా స్ట్రైట్ వాక్ చేస్తే మనకి వెళ్ళిపోవచ్చు బ్రిడ్జి దగ్గరికి. మీరు ఎప్పుడైనా మ్యూనిక్కి వచ్చినప్పుడు డే ట్రిప్ ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఈ ఫుసెన్కి రావచ్చు. సిటీ నిజంగా చాలా బాగుంది, చిన్న టౌను. అండ్ ఈ వాటర్ ఫాల్ ఒకటి, ఇంకా ఆల్ప్సీ ఉంటుంది. ఇంకా ఈ వాటర్ ఫాల్ ఒకటి చిన్నది, అండ్ ఆల్ప్సీ కూడా కవర్ చేయొచ్చు, బట్ నాకు టైం లేకుండే. అండ్ ఆల్సో ఆ క్యాసిల్ కూడా చూడొచ్చు, నాయిష్వాన్స్టైన్ అనే క్యాసిల్. సో ఇక్కడికి ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము, ఆల్మోస్ట్ అది వచ్చేసాము. ఫుల్ చల్లగా ఉంది అసలు. ఇక్కడ చూడొచ్చు ఆ నేము. మనం ఇక్కడ నుంచి కూడా చూడొచ్చు. అన్ఫార్చునేట్లీ ఎండ రావట్లేదు, లేదంటే చాలా బాగుంటుంది, but still will see. So ఇది దాని మ్యాప్ అనమాట.
జాగింగ్ కూడా వెళ్తున్నారు ఇక్కడ నుంచి. సో ఎయిర్పోర్ట్స్ కింద పడిపోతాయేమో చెవులో పెట్టుకుని. సేమ్. సో ఇది దాని మ్యాప్ నుంచి. అది టాయిలెట్స్. మనకి యాక్చువల్లీ భయం ఎక్కువ ఇలాంటి వాటికి చేసేటప్పుడు.
ఇదన్నమాట వ్యూ ట్రైన్ నుంచి.